Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అల్లు అర్జున్ అలాగే ఆయన సతీమణి అయినటువంటి స్నేహారెడ్డి వీరి యొక్క బంధానికి పద్నాలుగు ఏళ్ళు అయింది. అయితే లవ్ మ్యారేజ్ హైలైట్స్ ఏంటి, వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి లవ్, ఆ తర్వాత మ్యారేజ్కి సంబంధించి హైలైట్స్ కనుక మనం చూసినట్లయితే టాలీవుడ్లో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి ఎంత పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ముఖ్యంగా పుష్ప సినిమాతో ఆయన యూనివర్సల్ స్టార్ అయిపోయారని కూడా చెప్పుకోవచ్చు. అయితే అల్లు అర్జున్ స్నేహారెడ్డి తాజాగా పద్నాలుగవ పెళ్లి రోజు అంటే పద్నాలుగు సంవత్సరాల పెళ్లి రోజును కూడా జరుపుకుంటున్నారు. అయితే లవర్ బాయ్ అల్లు అర్జును తొలి చూపుల్లోనే స్నేహారెడ్డితో ప్రేమలో పడిపోయారు. అమెరికాలో జరుగుతున్నటువంటి ఒక శుభకార్యానికి బన్నీ వెళ్ళాడు. అక్కడ స్నేహాన్ని చూసి ప్రేమలో పడిపోయారు. అందరిలాగే ఇద్దరి ఇండ్లలోనూ కూడా పెద్దలు పెళ్లికి ఒప్పుకోలేదు. కానీ బన్నీ స్నేహ మాత్రం ఒకరిని విడిచి మరొకరు ఉండలేక పోవడంతో ఉండలేని స్థితిలో ఉన్నారు. అయితే ఇలా చెప్పుకొచ్చారు. ఇరువైపులా కుటుంబ పెద్దలు కాస్త ఆలోచించారు. చివరికి పిల్లలు ప్రేమను అర్థం చేసుకొని పెద్దలు దిగి వచ్చి సంప్ర అంటే సంప్రదింపులు కూడా జరిపారు. అలాగే రెండు వేల పదిలో నవంబర్ ఇరవై ఆరవ తేదీన వీరిద్దరికీ ఘనంగా ఎంగేజ్మెంట్ అయితే జరిగింది. ఆ తర్వాత మూడు నెలలకు అంటే రెండు వేల పదకొండులో మార్చి ఆరవ తేదీన వీరి వివాహ బంధంతో ఒక్కటయ్యారు. టాలీవుడ్లో బన్నీ పెళ్లి చాలా వైభవంగా జరిగింది. అల్లు అర్జును అలాగే స్నేహ దంపతులు అంటే అల్లు అర్జును స్నేహ దంపతులకు కుమారుడు అల్లు అయాన్తో కూడా ఆయనతో పాటు ముద్దుల కూతురు హర్ష కూడా ఉంది, అంటే అర్హ కూడా ఉంది. అల్లు అర్జును మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, ఈయన ఇంజనీరింగ్ కాలేజీలతో పాటుగా కొన్ని వ్యాపారాలు ఉన్నాయి. వీరి స్వస్థలం నల్గొండ జిల్లాలోని నాగార్జున సాగర్ నియోజకవర్గంలో పెద్ద ఊరు మండలం. ఇక వీరి కుటుంబంలో గత కొన్నాళ్ళుగా హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. పెళ్లి కాకముందు అల్లు అర్జున్ స్నేహారెడ్డి తన తండ్రి ఉన్నటువంటి ఇంజనీరింగ్ కళాశాలలో బాధ్యతలు కూడా చూసుకోవడంతో పాటుగా వ్యాపారాలకు కూడా తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేవా ఉండేది. అలాగే ఇక స్నేహతో ఇక ప్రేమలో పడినటువంటి విషయాన్ని కూడా బన్నీ ముందుగా తన తల్లికి తెలిపారట. నాకు ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం, ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని చెప్పడంతో కూడా అల్లు అర్జున్ తల్లి ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఒప్పించారని కూడా చెప్పుకొచ్చారు. అంటే పద్నాలుగు సంవత్సరాల వీరి యొక్క పెళ్ళి, పద్నాలుగో పెళ్లి రోజు సందర్భంగా కూడా ఈ వీరి యొక్క ప్రేమ, అలాగే వీరు ప్రేమించుకున్న తర్వాత పెద్దలను ఒప్పించి అలాగే ఎలా వీరి వివాహం జరిగింది అవన్నీ కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. తప్పనిసరిగా వీరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు కూడా తెలియజేయండి.